ఓసారి పుట్టపర్తిలో ఒక గురు పూర్ణిమకి కాదు, క్రిస్మస్ అప్పుడు ఆ రోజున ప్రసంగం సత్యసాయిబాబా వారు చేయడానికంటే ముందు అక్కడ ఓల్డ్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఆయనని రిక్వెస్ట్ చేసినట్టున్నారు, అనుమతి ఇచ్చినట్టున్నారు. ఒక ఆవిడ మాట్లాడుతోంది, ఉపన్యాసం మొదలెట్టింది. ఆవిడ మొదలుపెట్టి, మేమందరం కూడా స్వామి దగ్గర చదువుకొని వెళ్ళిన వాళ్ళం, మాకు ఉచితంగా విద్య నేర్పటమే కాదు సంస్కారాన్ని నేర్పారు. ఈ రోజున మేము ఇంత మంచి స్థాయిలో ఉన్నాముట, హాయిగా ఉన్నాముట అంటే ఇదంతా ఆయన చదువే. మరి అట్లా మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన స్వామికి మేము చేయగలిగింది ఏమిటా అని ఆలోచించి మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాం. మేమందరం ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యాం, మెసెంజర్స్ ఆఫ్ శ్రీ సత్యసాయి. మేము ఆయన యొక్క దూతలుగా ఆయన అందరూ తెలుసుకోవాలి, ఆ ఆనందం అందరూ అనుభూతి చెందాలి. కాబట్టి ఆయన గురించి, ఆయన అంటే ఏంటనేది అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాం. స్వామి మాకు అనుమతి ఇవ్వవలసింది అని సభాముఖంగా అడిగింది ఆవిడ. తర్వాత బాబా వారు ఉపన్యాసం మొదలెట్టి ముందు ఆయన ఒక పద్యంతో మొదలెడతారు. క్రిస్మస్ కదా, ఆయన చెప్పదలుచుకున్న ఉపన్యాసం చదువు చదువు మధ్యలో ఓ చోట ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఆయన దేహం వైపు చూపెడుతూ ఈ సాయి తత్వం ఏమిటనేటువంటిది ఋషులు కూడా కనిపెట్టలేకపోయారు. అంటే అర్థం భగవతత్వం ఎవరూ కూడా తెలుసుకోలేరు. అలా నా గురించి ఎవరూ తెలుసుకోలేరన్నప్పుడు మీరెవరు నా గురించి తెలియజేయడానికి? మెసెంజర్స్ ఆఫ్ సత్యసాయి అంటూ మనం వకాల్తా పుచ్చుకొని చెప్పాలంటే అంటే మనకు తెలిసి ఉండాలిగా. మరి ఎట్లా అంటే ఎవరికైనా సరే తెలియపరచుకోదలుచుకుంటే నాకు నేనుగా తెలియపరచుకుంటాను, మధ్యలో ఎవరు రాయబారం అక్కర్లేదు. అంటే భగవంతుడు ఆయన ఎక్స్పీరియన్స్ కలగజేసుకుంటే డైరెక్ట్గా వాడే కలగజేస్తాడట. కాబట్టి మరి గురువులంతా ఎందుకండి, మనం గురువులు అనుకుంటున్నాం. ఆ గురువు అనేటువంటి వెలుగు ద్వారా పనిచేస్తుంది పరమాత్మే. ఎక్కడైనా అసలు గురువు ఎవరు? పరమాత్మే. ఇందరి రూపాల్లో నుంచి ఆ అనుభూతిని కలిగించేది ఆయనే.